నల్ల కుక్కలకు ఆహారం పెట్టడం ఎందుకు మంచిది? శివపురాణం చెప్పిన ఒక గొప్ప నమ్మకం మరియు దాని వెనుక ఉన్న రహస్యం. ఈ కాలభైరవుడికి నమ్మకమైన తోడు. మన పురాణాల ప్రకారం శివుడి ఉగ్రరూపమైన కాలభైరవుడు లోకాలన్నీ తిరుగుతున్నప్పుడు ఆయనను చూసి ఏ ప్రాణి కూడా ఆయనతో పాటు ధైర్యంగా నడవలేకపోయింది. కాని ఒక నల్ల కుక్క మాత్రం ఎటువంటి స్వార్థం లేకుండా ఎప్పుడూ నమ్మకంగా ఆయన నీడలా వెంట నడిచింది. అందుకే ఆ నల్ల కుక్క కేవలం ఒక జంతువు కాదు, దానిని గొప్ప విధేయత మరియు శక్తివంతమైన రక్షణకు చిహ్నంగా భావిస్తారు. దోషాలు తొలగిపోయే మర్మం. చాలామంది భక్తులు గట్టిగా నమ్మే విషయం ఏమిటంటే, కాలభైరవుడు కాలాన్ని మరియు మన కర్మలను నియంత్రించే దేవుడు. ఆయనకు నైవేద్యం సమర్పించే రోజు లేదా ఏ రోజు అయినా సరే నల్ల కుక్కలకు భోజనం పెడితే చాలా మంచిది. కుక్క కాలభైరవుడి వాహనం కాబట్టి దానికి ఆహారం పెట్టడమంటే పరోక్షంగా ఆయన ఆశీస్సులు పొందడమే. దీనివలన మనం తెలిసి లేదా తెలియక చేసిన దోషాలు, తప్పులు మరియు మన జీవితంలోకి రాబోయే చెడు సమయాలు తగ్గుతాయని నమ్మకం.